Hello everyone, welcome back to my channel Nandu's little book. ఈరోజు మన రెసిపీ వచ్చేసి బ్రెడ్ పకోరా అండి. ఇది చాలా సింపుల్గా త్రీ టు ఫోర్ మినిట్స్లో చేసుకునే రెసిపీ అండి. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇది ఫస్ట్ టైం నేను పీవీఆర్లో ఒక బేకరీలో టేస్ట్ చేశానండి. నాకు చాలా బాగా నచ్చింది. సరే, మనం కూడా ఎందుకు ట్రై చేయకూడదు అని ఇంట్లో ట్రై చేశాను. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. ఇది చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్తో చేసుకోవచ్చండి. మనం ప్రిపేర్ చేసే ముందు ఇంగ్రీడియంట్స్ అనేది రెడీ చేసి పెట్టుకుంటే చాలా టైం తక్కువలో ఈ రెసిపీ అనేది చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. ఇక్కడ నాకు క్లిప్ మిస్ అయింది. నేను ఆలు అనేది నేను బాయిల్ చేసి పెట్టుకున్నాను. తర్వాత ఒక కడాయి తీసుకుని కొంచెం ఆయిల్ వేసి అందులో కొంచెం జీరా, ఆవాలు, ఆనియన్స్, పచ్చిమిర్చి, అలాగే కరివేపాకు ఇవన్నీ వేసి కొంచెం మగ్గనివ్వండి. ఆనియన్ అనేది కొంచెం మగ్గిన తర్వాత ఏదైతే బాయిల్ చేసి పెట్టుకున్నామో ఆలు అనేది యాడ్ చేసుకున్నాను. దీన్ని స్మాష్ చేసుకోండి. ముక్కలు ముక్కలుగా ఉంటే బాగోదు, మొత్తం కూడా స్మాష్ అవ్వాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా మెత్తగా చేసుకుని దీన్ని కూడా ఒక టూ మినిట్స్ ఫ్రై చేయండి. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు, టేస్ట్కి తగినట్టుగా సాల్ట్, అలాగే కారం, కొంచెం గరం మసాలా, అలాగే చాట్ మసాలా కూడా యాడ్ చేసుకోండి. టేస్ట్ అయితే బాగుంటుంది. స్పైసెస్ అన్నీ యాడ్ చేసిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకుని మాడకుండా అవన్నీ కూడా బంగాళదుంపకి బాగా పట్టేలాగా కలుపుకోండి. తర్వాత ఫైనల్గా మనం చాప్ చేసుకున్న కొరియాండర్ని యాడ్ చేసి ఫ్లేమ్ ఆఫ్ చేసుకోండి. మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఆలివ్ బ్యాటర్ని బ్రెడ్ స్లైసెస్కి అప్లై చేసుకోండి. ఎనీ బ్రెడ్ అండి, మనకి లోకల్లో ఏది అవైలబుల్ ఉంటే మీరు అది యూజ్ చేసుకోవచ్చు. నేనైతే ఎప్పుడు కూడా మిల్క్ బ్రెడ్డే యూజ్ చేస్తాను. మనం తీసుకున్న బ్రెడ్ స్లైస్కి ఫోర్ ఎడ్జెస్ కూడా కవర్ అయ్యేలాగా మనం ప్రిపేర్ చేసుకున్న బ్యాటర్ని అప్లై చేసి దాన్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇంకొక బౌల్ తీసుకుని కొంచెం శనగపిండి యాడ్ చేసుకోండి. అందులో కొంచెం పసుపు, టేస్ట్కి తగినట్టు సాల్ట్, అలాగే కారం ఇవన్నీ వేసి మంచిగా మిక్స్ చేసుకుని బ్యాటర్ అనేది కొంచెం థిక్ కన్సి థిక్ వెరీ థిక్ కాదు, అలాగే లూజ్ కాకుండా కలుపుకుని పక్కన పెట్టుకోండి. మీకు ఫ్లేవర్ ఇష్టం అండ్ ఫ్లేవర్స్ యాడ్ చేసుకోవాలి అనుకుంటే వామ్ కానీ జీరా కానీ యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ చూపి ఇక్కడ చూపిస్తున్న కన్సిస్టెన్సీ వచ్చేలాగా బ్యాటర్ని ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇక్కడ నేను బ్రెడ్ని ట్రయాంగిల్గా కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నానండి. తర్వాత ఒక కడాయి తీసుకుని ఆయిల్ అనేది వేసి దాన్ని హీట్ చేసుకున్నాను. వన్స్ ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత మనం ఏదైతే బ్రెడ్ని స్లైసెస్గా కట్ చేసి పెట్టుకున్నామో దాన్ని ఇందులో వేసి డీప్ ఫ్రై చేసుకోండి. టూ సైడ్స్ కూడా తిప్పుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా డీప్ ఫ్రై చేసుకోండి.
ఇవి మొత్తం నేను త్రీ బ్రెడ్ పీసెస్ని తీసుకున్నానండి. ఇవి స్లైసెస్గా కట్ చేస్తే నాకు టోటల్గా సిక్స్ పీసెస్ అనేవి వచ్చినాయి. ఇవి మనం బ్రేక్ఫాస్ట్ ఆర్ ఈవినింగ్ స్నాక్గా అయితే ఒకటి లేదా రెండు ఎనఫ్ అండి, సరి. ఇలా నేను రిమైనింగ్ కూడా డీప్ ఫ్రై చేసేసుకున్నానండి. ఇది మీరు ఈవినింగ్ స్నాక్గానే కాదండి, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కూడా తీసుకోవచ్చు. ఇది ఆయిల్లెస్ డిష్ అండి. ఆయిల్ అనేది అస్సలు పీల్చదు అండ్ మీ తినే కొద్దీ తినాలనిపిస్తుందండి. అండ్ పిల్లలకైతే ఇది బాగా నచ్చుతుంది. స్కూల్ నుంచి రాగానే ఈవినింగ్ స్నాక్గా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. మరి ఇంకెందుకు లేట్, ఒకసారి మీరు కూడా ఈ డిష్ని ట్రై చేసేయండి. అంతే, చాలా సింపుల్గా అండ్ చాలా ఈజీ ప్రాసెస్లో టేస్ట్గా చేసుకునే రెసిపీ అండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. అలాగే నా ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇది మీరు ఒకసారి ట్రై చేసి టేస్ట్ ఎలా ఉంది అనేది నాకు ప్లీజ్ ఒక కామెంట్ చేసి చెప్పండి. For more videos please subscribe to my channel and thanks for watching.